Scd computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం పది నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
వరదలు ముంచెత్తడంతో జలదిగ్బంధంలో అల్లాడుతున్న బెజవాడ వాసులకు చేయూతనిచ్చేందుకు Darsi వాసులు ముందుకొచ్చారు. దర్శి ఫర్ బెజవాడ పేరుతో Darsi మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, అలాగే తహసీల్దార్ శ్రావణ్ కుమార్, కమిషనర్ మహేశ్వరరావు నేతృత్వంలో ప్రజల నుండి ఈరోజు విరాళాలు సేకరించారు. పట్నంలోని ప్రధాన వీధుల్లో తిరుగుతూ ప్రజల నుండి సహాయార్థం కోరారు. సంఘ సేవకులు జీవి రత్నం, వివిధ ప్రభుత్వ శాఖల ఉద్యోగులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సహాయం అందించారు. ఒక చిన్నారి కన్నీటితో అలమటిస్తుంటే పాలు లేక, ఒక పొన్నారి అమ్మాని ఆకలి అంటుంటే వారి యొక్క సహాయమే మనం చేసేది యొక్క ప్రక్రియ. కనుక దయచేసి మీరందరూ కూడా సహకరించండి, మీ ఆ సహాయాన్ని అందించండి. మేము ఇంతని అడగం, ఎంతైనా మాకు సహాయమే. మనం వారి యొక్క కన్నీటి మయాన్ని పొంగిన కృష్ణానది కన్నీటి పొడుస్తుంది బెజవాడ. ప్రజల సహాయార్థం మన వంతు సహాయం చేద్దాం, ఆదుకుందాం, మన ధర్మం. మనం వెయ్యి రెట్లు సహాయం చేయాలి. ఒక కాకిరెట్ట వేస్తే మొక్కై మానై మీ నీడనిచ్చి ఫలాలనిచ్చి ఎంతో మానవాళికి సహకరిస్తుంది. సాటి మనిషిని ఆదుకునే తత్వం మనకు కావాలి ఈ రోజున. అలాంటి అవకాశం వచ్చింది. మరి రాకుండా అద్భుతంగా మనం పనిచేస్తాం. ఆ అక్కడి నుంచి రావాలి ఇంకొక డెబ్బై ఎన్నో డెబ్బై. దయచేసి గోడు పూల కొట్టు అందరూ అందించాలి సహాయార్థం. విజయవాడ విలవిల్లాడుతూ ఉంది. వరద బాధితుల
గల దేశం ప్రపంచంలో భారతదేశం న్యాయ నిర్ణయం గల దేశం, ప్రపంచంలో భారతదేశం ధర్మం గల దేశం, ప్రపంచంలో భారతదేశం చైతన్యమైనటువంటి భారతదేశం. సహాయం చేద్దాం, అందరినీ ఆదుకుందాం అనే యొక్క నినాదం ముందుకు వేస్తున్నాం. ఈ రోజున ఈ బెజవాడ జరిగినటువంటి ఈ వరద వరద సహాయ నిధికి కార్మికుడు, కర్షకుడు, యువకుడు, విద్యావంతుడు, మేధావి, అధికారి, అనధికారి, రాజకీయ నాయకుడు అందరూ సమాయత్తమై ముందడుగు వేయాలి. ఇప్పటి వరకు జరిగినటువంటి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు దివిసీమ సైక్లోన్ నుంచి ఈనాటి వరకు జరిగిన బెజవాడ వరకు కూడా మన Darsi నుంచి ఎన్నో విరాళాలు సేకరించి మనం అందరం పంపబడింది.
కార్గిల్లో ఒకటిన్నర లక్ష పంపించాం. మరి రాజమహేంద్రవరానికి యాభై వేలు పంపించాం. అలా మరి ఒకసారి రాజమండ్రికి యాభై వేలు పంపించాం. మద్రాసు చేతినిచ్చిన మద్రాసు వారికి పదహారు వేలు పంపించాం. ఈ రీతిగా మనం ఎప్పుడు ఎన్ని ఆర్థిక సహాయం చేస్తున్నాం అధికారులు అధికారులు అందరూ కూడా. మరి అలాంటి కార్యక్రమం సమాయత్తమై మన మండల తహసీల్దార్ శ్రవణ్ గారికి స్ఫూర్తించిన అభినందన తెలుపుతున్నాను. అలాగే మన యొక్క మహేష్ గారు కమిషనర్ గారు కూడా చాలా ఉత్సాహభరితంగా ఉన్నారు, వారికి కూడా అభినందన తెలుపుతున్నాను. మన పిచ్చ చైర్మన్ Darsi నగర పంచాయతీ వారికి కూడా అభినందన తెలుపుతూ మనందరం కలిసికట్టుగా ముందుకు వేసి విరాళాలు సేకరించి ఆకలి తట్టు అలంబించేటువంటి మానవాళిని ఆదుకోవటం మన ధర్మమని ఈ భారతీయ సంస్కృతి చెబుతుంది. అందులో ఈ భావంలో ఒక పక్షి కాకిరెట్ట వేస్తే అది మహావృక్షమైన మర్రి చెట్టు, వేప చెట్టు ఇవన్నీ కూడా నీడనిస్తాయి. మరి మానవాళిలో సంస్కృతి పరంగా మనం చేతునిస్తే ఒక పసిపిల్ల వాడి యొక్క పాల డబ్బాకిస్తే నువ్వు భీష్ముడి యొక్క శక్తిని పొందగలుగుతావు. ఒక ఆకలి తప్పితే అలమటించే కుటుంబానికి ఒక పాకెట్ అన్నం ఇస్తే అలమటించి ఆ ఆకలి తీర్చి బ్రహ్మస్వరూపమైన నువ్వు తేజోమయ స్వరూపం నీ కుటుంబం అవుతుంది. మరి ఇలాంటి చారిత్రక ఘటనలు మనం చూస్తే భారతీయ చేతినిచ్చేది ఉంది. పామూరు పంతొమ్మిది వందల తొంభై ఆరు పామూరులో జరిగిన ఇట్లాంటి దుర్ఘటనకు మరి మన యొక్క దర్శించి దాదాపు పదహారు వేలు, రాజమండ్రి రామకృష్ణ మిషన్ మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల బట్టలు మనం పంపిణీ చేసి Darsi కనీస సేవ మంచి పేరు వచ్చింది. కలెక్టర్ గారు అభినందించారు, నాకు అవార్డు అందజేశారు. మరి ఇలాంటి చేతినిచ్చే ఆకలి తప్పి అలమటించేటువంటి సాటి మనిషికి ఇచ్చేది దైవ నిర్ణయం దయచేసి మీరు అందరూ కూడా గుర్తించండి. సామాన్య మానవాళిలో ప్రతి ఒక్కడు కూడా కోటీశ్వరుడు, పేదవాడు, దరిద్రుడు, దీనుడు, దయాళుడు, అధికారి అని ఏమీ లేదు. ఆపద్బాంధవుడు ఆదుకున్నప్పుడే బెజవాడ ఇయ్యాల బెజ్జం పడిందో, కృష్ణాది పొంగిందో, బుడమేరు సెలయేరైందో, మరి ఆ బాధితులను చూస్తే కన్నీటిమయంగా ఉంది. మనం అక్కడ పరిస్థితి చూస్తే ఒక వృద్ధురాలు నన్ను బ్రతికించు బ్రతికించు అంటే ఒక యువకుడు అందుకోలేక కింద పడి మళ్ళీ అందుకున్నాడు. వెంటనే మరి సైనిక పోరాటం లాగా ఇంకొక వ్యక్తి వచ్చి ఆదుకుని ఆ పక్కన పెడితే కన్నీటి కన్నీళ్ళు తుడుచుకుంటుంది, నా ప్రాణం రక్షించావా. అలాంటి ఆపద్బాంధవులు మనం కావాలి, చేయాలి. కనుక మనం దర్శిపట్నంలో ఉన్న పాత్రికేయులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, అందరూ వ్యాపారస్తులు చేతునిచ్చి మరి ఈ పొంగిన కృష్ణాది కన్నీటి మయమవుతుంటే ప్రజల సహాయార్థం మనం సహాయం చేసి ఆదుకుందాం, రక్షిద్దాం, కాపాడదాం, భారతదేశ సంస్కృతిని చాటుదామని తెలుపుతూ ఈ సదావకాశం ఇచ్చినటువంటి మన కమిటీకి అలాగే పాత్రికేయులకి అందరూ నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
వాళ్ళకి పాలు అందని పరిస్థితి, ఆహారం అందని పరిస్థితి, వాళ్ళ ఆర్తనాదాలు, వాళ్ళ ఘోషలు చాలా వరకు మనము దూరం నుంచి చూసాం కానీ ప్రత్యక్షంగా చూ చూడకపోయినా దూరం నుంచి అనుభవించాము. కాబట్టి వాళ్ళకి మనం ఏం చేయగలం అనే ఉద్దేశంతో మేము మా కార్యాలయం కానీ మున్సిపాలిటీ కార్యాలయం కానీ వాళ్ళందరూ సంప్రదించి మనం కూడా బాసటగా నిలుద్దాం, మనం కూడా సమాజానికి ఎంతో కొంత మనం కాంట్రిబ్యూట్ చేద్దాం, మనం కూడా మన బెజవాడకి తోడుగా నిలుద్దామని దర్శి ఫర్ బెజవాడ అనే కాన్సెప్ట్ని, అనే క్యాంపెయిన్ని లాంచ్ చేయడం కోసం, తద్వారా ప్రజల్లో మనం కూడా బెజవాడకి బాసటగా నిలుద్దామని వాళ్ళకు కూడా మనోధైర్యం కల్పించడానికి ఈ యొక్క ముఖ్య ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
దీన్ని కాంట్రిబ్యూట్ చేస్తూ ప్రజల్ని చైతన్యపరుస్తూ వారి ద్వారా కూడా వారి ఐచ్ఛికత ఇచ్చే విరాళాలు ఏవైతే ఉంటుందో అవన్నీ కూడా సేకరించి చివరికి అది చేరాల్సిన మార్గం సీఎం రిలీఫ్ ఫండ్ ఏవైతే ఉంటుందో వారికి చేర్చి తద్వారా మేము కూడా తోడున్నాం బెజవాడకి అని చెప్పేసి ఒక సదుద్దేశంతో ఈ కాన్సెప్ట్ మొదలు మొదలుపెట్టడం జరుగుతుంది. Darsi ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఏంటంటే, ఎంతో కొంత మీ చో తోచిన సాయం ఏవైతే ఉంటుందో మీరు మనస్ఫూర్తిగా ఈ క్యాంపెయిన్లో పాల్గొని దానికి సంబంధించి మీరే పాల్గొనడమే కాకుండా మీ ద్వారా మీ కుటుంబ సభ్యులు కానీ మీ మిత్రులు కానీ అందరూ కూడా పాల్గొనే విధంగా మీరు ప్రోత్సహించి దర్శి ఫర్ బెజవాడ అనే క్యాంపెయిన్ని విరాళాల రూపంలోనూ ఇంకే రూపంలో అయినా కానీ స్వీకరించే విధంగా మనసా వాచ కర్మేణ ఎటువంటి చేయకుండా మనం కూడా మన మానవత్వానికి మానవాళికి ఒక ఉదాహరణగా నిలుస్తామని చెప్పేసి ఆశిస్తూ నాకు ఈ చైత ఈ కార్యక్రమానికి సంబంధించి దీంట్లో ఎటువంటి భేషజాలు లేకుండా అందరినీ కలుపుకొని పోవాలని, ఇది ప్రజా కార్యక్రమంగా మారి తద్వారా పది.
Like, share, subscribe, and get notification.